Welcome to GSS YouTube channel. మహాశివరాత్రి పర్వదినాన గోష్పాద క్షేత్రానికి విచ్చేసే భక్తులకు ఎటువంటి అసౌకర్యాలు కలగకుండా తగిన బందోబస్తు ఏర్పాట్లను చేయడం జరుగుతుందని తూర్పుగోదావరి జిల్లా ఎస్పీ నరసింహ కిషోర్ తెలిపారు. సోమవారం స్థానిక కొవ్వూరు పట్టణంలోని గోష్పాద క్షేత్రంలోని స్నానఘట్టాలు, ఆలయాలను ఎస్పీ నరసింహ కిషోర్ సందర్శించి ఏర్పాట్లను పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, గోష్పాద క్షేత్రంలో శివరాత్రి పర్వదినాన భక్తులు గోదావరి నది స్నానమాచరించేందుకు విశేషంగా చేరుకుంటారని, భక్తులకు ఎటువంటి అసౌకర్యాలు కలగకుండా తగిన భద్రతా ఏర్పాట్లను చేయడం జరుగుతుందన్నారు. పట్టణంలోని ట్రాఫిక్ ను దారి మళ్లించడంతో పాటు గోష్పాద క్షేత్రంలోని వాహనాల రాకపోకలు నిలిపివేయడం జరిగిందని, వాహనదారులు ఆంధ్ర షుగర్స్ ఫ్యాక్టరీ సమీపంలోని ఖాళీ స్థలం నందు వాహనములను పార్కింగ్ సదుపాయం కల్పించడం జరిగిందన్నారు. భక్తులు పోలీస్ సిబ్బందికి సహకరించి శివరాత్రి పర్వదినాన పరమేశ్వర ఆశీస్సులు పొందాలని అన్నారు. ఈ కార్యక్రమంలో కొవ్వూరు పట్టణ circle inspector P Vishwa, sub inspector Y Jaganmohan Rao, irrigation JE Manikanta మరియు తదితరులు పాల్గొన్నారు.
ఇక్కడ మనం ఏం పోస్టింగ్ చేస్తాము దీని మీద?
దీని మీద మనము ఈ వాచ్
మీరు వదులుతారా లేకపోతే ముందు నుంచి వదులుతారా? ఆపరు. No question of stopping. ఎలా వస్తారు క్రౌడ్?
మనకి ఇప్పుడు తమరు రోడ్డు ఉంది సార్.
నేను ఎలా వచ్చాను ఇప్పుడు చెప్పు.
ఈ లోపలికి వచ్చి ఇటు రైట్ తిరిగారు.
ఓకే.
తిరిగి ఇక్కడ నుంచి ఇలా లోపలికి వచ్చారు.
ఓకే.
ఇది ఒక ఎంట్రన్స్, ఇది ఒక ఎంట్రన్స్ సార్. ఈ రెండు బ్యారికేడ్.
ఇలా వచ్చినోడు ఎలాగ ఎందుకు తిరుగుతాడు?
వీళ్ళు ఇలా వెళ్తారు సార్.
You have to allow again. Otherwise
మొత్తం పార్కింగ్.